దగ్గరికే పెట్టేసి.
ఓకేనా? రెడీ. అన్న చెప్పు, నిరుద్యోగులు ఎన్నో రోజులుగా రోడ్డపైకి ఎక్కే ఉన్నారు, మాకు ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి. కానీ బీజేపీ కొంచెం వెనుకడుగు వేస్తున్నట్టు అనిపిస్తుంది. మేము నిరుద్యోగుల సపోర్ట్ గా ఉంటుందా బీజేపీ? బీజేపీ యొక్క కార్యాచరణ ఏంటి?
ఈరోజు బీజేవైఎం బీజేపీ వెనుకడుగు వేసిందా లేదా అనేది ప్రత్యక్షమైనటువంటి సాక్షులు ఎవరైనా ఉన్నారా అంటే అది మీడియా మాత్రమే. అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను యువమోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన ఎవరైనా సిన్సియర్గా పోరాటం చేసింది ఎవరైనా ఉన్నారు అంటే అది మేము మాత్రమే. అది ఆ రోజు ఒక కేంద్ర మంత్రి అయినటువంటి సంజయ్ అన్నని రోడ్డు మీద కూర్చొని ఎనిమిది గంటల పాటు ధర్నా చేసింది మీకు తెలియదా? అదేవిధంగా మా కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి అన్న గారు నిరుద్యోగుల పక్షాన మీడియాలో మాట్లాడింది మీకు తెలియదా? రోడ్డు మీదకి చిక్కడపల్లికి Ashok Nagar కి వచ్చింది మీకు తెలియదా? మా ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీలలో మా ఎమ్మెల్యేలు అంతా కూడా అసెంబ్లీలలో కూర్చొని నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసింది, వాయిస్ రైజ్ చేసింది మీ పార్టీ కదా. ఈ రోజు వరకు కూడా ఈ Ashok Nagar లో ఉన్నటువంటి ఈ లైబ్రరీ వరకు అనేక మార్లు వచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది బీజేపీ మాత్రమే. పదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఇదే నిరుద్యోగుల మధ్యలో చిచ్చులు పెట్టి ఇదే నిరుద్యోగులని కాల రాసినటువంటి విధానం మీ అందరికి కూడా తెలుసు, విద్యార్థులకు కూడా తెలుసు. ఆ రోజు చిచ్చు పెట్టి విద్యార్థుల యొక్క జీవితాలలో కలోలం సృష్టించి వారి జీవితాలను తగలబెట్టినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ అయితే, ఆ తగలబెట్టిన దానికి ఇంకో కొంచెం ఆజ్యం పోసి ఇంకా జీవితాలనంతా కూడా అతలాకుతలం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చెప్తా ఉన్నాం కూడా, ఈ Ashok Nagar లో ఏదైతే ప్రియాంక గాంధీని లేకుంటే రాహుల్ గాంధీని తీసుకొని వచ్చి పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ మోస టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి, మా బస్సులలో క్యాంపెయినింగ్ రండి అంటే విద్యార్థుల ఆశతోని వాళ్ళందరూ కూడా పోయి క్యాంపెయినింగ్ చేస్తే ఆ విద్యార్థులు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు పోయి అడిగితే ఈ రోజు దాకా కూడా సరైనటువంటి నోటిఫికేషన్ వేయలేడు. మరి ఏం బిక్తుంది అని చెప్పేసి అడుగుతున్నాం ఈ గవర్నమెంట్. ఈ రోజు విద్యార్థులను తీసుకుపోయి టీఆర్ఎస్ వాడు రాజకీయం చేస్తా ఉన్నాడు, అక్కడ కాంగ్రెస్ వాడు రాజకీయం చేస్తా ఉన్నాడు, ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని చెప్పేసి విద్యార్థులందరూ కూడా మోసం చేస్తారు. కానీ అంతిమంగా విద్యార్థుల కోసం ప్రయత్నం చేసింది మేము, జైల్లోకి పోయింది మేము. ఇదే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామచంద్ర అన్న గారు మాకు బెయిల్ ఇప్పడానికి వంద సార్లు రాష్ట్ర కార్యాలయం నుంచి వంద సార్లు పోలీస్ స్టేషన్లోకి వచ్చిండు, కోర్టుల వరకు వచ్చిండు. ఇప్పటికీ కూడా మా మీద కేసులు ఉన్నాయి, ఇప్పటికీ కూడా మేము కోర్టులకు తిరుగుతూ ఉన్నాం. అంటే నిరుద్యోగుల పక్షాన ఎవరికైనా చిత్తశుద్ధి అందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే. ఇప్పుడే కాదు, ఇంకా గతంలో కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా నిరుద్యోగుల కోసం అనేక మార్లు మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. వారికి ఉద్యోగం వచ్చి ఉద్యోగంలో ఉండి వాళ్ళ ఆఫీసులలో సీట్ల మీద కూర్చునేంత వరకు కూడా భారతీయ జనతా యువమోర్చా వందకు వంద శాతం పోరాటాలు చేస్తూ ఉంటది. రేపటి నుంచి భారతీయ జనతా పార్టీ యువమోర్చా అంతా కూడా కార్యకర్తలంతా కూడా కార్యాచరణ తీసుకోబోతా ఉన్నారు. నిరుద్యోగుల కోసం రేపటి నుంచి రాష్ట్రం మొత్తం కూడా కార్యక్రమాలు నిర్వహించడానికి రామచంద్రన్న గారి ఆదేశాల మేరకు మేము రాష్ట్ర స్థాయిలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటాం, ధర్నాలు చేస్తాం, రోడ్ల మీద ఉండడానికి సాయంత్రం వెనకగా బోమ్ అని చెప్పేసి రామచంద్రన్న గారు ఏ విధంగా అయితే స్టేట్మెంట్ ఇచ్చిండో దానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. ఆ స్థాయిలో మేము ఖచ్చితంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తాను.
అంటే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల
అరెస్ట్ అన్న అరెస్ట్ చేస్తున్నారు అన్న.
ఎవరైతే నిరుద్యోగులు బయటకు వస్తున్నారో
ఇప్పుడే మేము రామచంద్రన్న గారు మేము అందరం కూడా చిక్కడపల్లిలో ఉన్నటువంటి విద్యార్థులని మేము ఎందుకు ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి మేము అడగడానికి వస్తుంటే మమ్మల్ని కలవడానికి వీళ్ళందరూ కూడా వస్తే ఈ వ్యక్తులను అందరూ కూడా తీసుకొని పోయి ఇప్పుడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అక్కడిక్కడ నిరుద్యోగులను పెడుతున్నటువంటి విధానం చూస్తే వారి పట్ల ఏ విధంగా ఉంది, ఏ విధంగా చిన్న చూపు చూస్తున్న నిరుద్యోగులను అనే విషయాన్ని మీ అందరూ కూడా అర్థమయ్యి ఉంటుంది. వంద కొంత శాతం మేము వారి మీద చిత్తశుద్ధితో ఉన్నాం. వారికి అంతిమంగా న్యాయం జరిగేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
కేసులు ఎఫ్ఐఆర్లు కూడా చేసిరన్న మొన్న
అవును, ఎఫ్ఐఆర్లు చేసిరు, అన్ని చేసిరు, విద్యార్థుల మీద చేసిరు, నిరుద్యోగుల మీద చేసిరు, అడ్డం వచ్చినటువంటి యువమోర్చా వాళ్ళ మీద కూడా చేసిరు.
మా మీద
ఇదే Ashok Nagar లో లాఠీలతో నిరుద్యోగులను కొడితే ప్రశ్నించినందుకు మా మీద కూడా కేసులు బనాయించారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకాడు చేస్తలేము, మేము రాజకీయం చేస్తలేం. ఈ రోజు వరకు కూడా ఒక్క నిరుద్యోగిని కానీ ఒక్క విద్యార్థిని కానీ మా ఆఫీస్కి రండి, ఒక ఛాయ్ తాగకుండా మాట్లాడదామని ఎప్పుడు కూడా బిడవలేము. కానీ టీఆర్ఎస్ వాడు మళ్ళా పిలుస్తున్నాడు, మళ్ళా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాంగ్రెస్ వాడు కూడా అదే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ నిరుద్యోగులు వ్యతిరేకించారు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్, అక్కడ విద్యార్థులను వ్యతిరేకించారు, అక్కడ పార్టీ పరంగా మేము BJYM వ్యతిరేకం చేసినాం. చివరకు హైకోర్టులో కూడా మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తప్పుల తడకగా ఉంది, మీరు నిర్వహించినటువంటి పరీక్షా విధానం మొత్తం కూడా తప్పుల తడకగా ఉన్నది, ఆ దాన్ని రద్దు చేయాలనేసి అంటే ఇప్పుడు దాన్ని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ పైకోర్టుకి పోయే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తుందంటే వారు నిరుద్యోగుల పక్షాన ఎంత కోపంతో, ఎంత ఆకృష్టతోని, ఎంత అణచదేయాలనే ఉద్దేశంతో ఉన్నారో ఇప్పుడు విద్యార్థులందరూ కూడా గమనించాలి. కాబట్టి అంతిమంగా నిరుద్యోగులు కానీ యువకులు కానీ ఆలోచించాలి. అంతిమంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే మీకు న్యాయం చేయగలుగుతుంది. వీళ్ళకి సరైనటువంటి గుణపాఠం రాబోయే రోజులలో తెలియజేయాలని చెప్పేసి మేమందరం కూడా మీ ద్వారా వాళ్ళని అందరం కూడా వేడుకోవడం జరుగుతుంది. Thank you.
Group one సంబంధించినటువంటి ఉద్యోగాలు మూడు కోట్లకు అమ్ముకున్నారని చెప్పేసి ktr కొన్ని మాటలు మాట్లాడి వీటి మరి స్వాగతిస్తా ఉంటా బీజేపీ పార్టీ ఏం చెప్తారు?
వంద కొంత శాతం చెప్తున్నాం. నేనేమంటున్నాను, దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టుంది కదా. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు అమ్ముకుంది లేదా? ఇదే టీఎస్పీఎస్సీ టీఎన్జీఓలో నువ్వు ఉన్నటువంటి ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి చరిత్ర బయటికి రాలేదు. అప్పుడు అప్పుడు నీ మీద ఉన్నటువంటి అభియోగం కాదు, ఆచరణలో ఉన్నది. ఆమెను సస్పెండ్ కూడా చేశారు. అంటే నీ హయాంలో ఏదైతే జరిగిందో నీకు వారసత్వంగా వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా నిరుద్యోగులకు మోసం చేసుకుంటా ఉన్నటువంటి ఉద్యోగాలను అమ్ముకుంటారు. వాళ్ళకి అలవాటే కదా ఎంపీ టికెట్లు అమ్ముకోవడం, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకోవడం వాళ్ళకి అలవాటే. అలవాట్లో పొరపాటుగా ఈ యొక్క నిరుద్యోగులకు అవసరమైనటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిని కూడా అమ్ముకునే ప్రయత్నం చేసి నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఒక్కొక్క తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, వాళ్ళు చిన్న చిన్న పరకో సంపాదించి ఈరోజు రా తెలంగాణ రాష్ట్రంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి Ashok Nagar కావచ్చు, లేకపోతే హైదరాబాద్ నడిబొడ్డున హాస్టల్లో పెట్టి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెట్టి చదివిస్తూ ఉంటే నోటిఫికేషన్ వేయకుండా వేసినటువంటి నోటిఫికేషన్ని తారుమారు చేసి వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు రానిచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఆ తల్లిదండ్రుల యొక్క ఒసురు ఖచ్చితంగా ఈ యొక్క రెండు పార్టీలకు జరుగుతుంది. ఆ రెండు పార్టీలు కూడా రాబోయే రోజులలో భూస్థాపితం అవుతుంది. వంద కొంత శాతం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అంతిమంగా వీరికి న్యాయం చేసే ప్రయత్నం మేమందరం కూడా చేస్తాం. కాంగ్రెస్ గవర్నమెంట్ లేనప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్సీ టికెట్లు పొందిరు. వాళ్ళందరూ కూడా ఎక్కడ పోయారు మీరు అందరూ అని అడుగుతున్నాం. ఇంకొక ఆయన మీడియా ఛానల్ నడిపిస్తుండి ఎమ్మెల్సీ ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడ పోయినావు ఈరోజు నువ్వు?
నువ్వు పార్టీలకు వ్యతిరేకంగా, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు వ్యతిరేకంగా నేను పోరాటం చేస్తాను అన్నటువంటి వ్యక్తివి ఈరోజు నువ్వు దిక్కు దివానా లేకుండా ఉన్నావు కదా. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా విద్యార్థులు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నిరుద్యోగులు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు అడిగినా అడగకపోయినా, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అంతిమంగా ఒకే ఒక పార్టీ ఏదైనా పోరాటం చేస్తుందంటే అది భారతీయ జనతా పార్టీ. యువమోర్చా కార్యకర్తలు అంతే స్థాయిలో మేము రాబోయే రోజులలో కూడా పోరాటాలు చేసి చూపిస్తాం. ధన్యవాదాలు. Thank you.